హాయ్ ఫ్రెండ్స్, అందరికైతే నమస్తే. ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడైతే ఇదిగోండి మంచూరియా మా ఆయన అయితే నేర్పించమంటున్నాను. మా ఆయన లేనప్పుడు ఇక నేను చేస్తలేను అనమాట. ఎటు పోతలేడు కానీ ఏదో ఒకవేళ టైం పడితే పోతాడేమో అని నేర్పించమంటున్నాను.
గిరాకీ వచ్చి ఉన్నది. ఇక
గిరాకీ వచ్చి ఉన్నారు, ఇక వాళ్ళు దాక్కుంటున్నారు.
ఇక మావిడికైతే ప్రాక్టీస్ చేపిస్తున్నా. నూనె వేసమని చెప్పిన. ఇప్పుడు చేప ఇవి ఉల్లిగడ్డ అంతే రెండు ప్లేట్లు.
ఎన్ని
ఏ అట్లా భయపడితే వేసినట్టు నువ్వు.
నేను వేస్తా కదా ఒకసారి.
కలుపు ఒకసారి, దాన్ని కలుపు. అది రైట్ రైట్ కలుపుతున్నా. గ్యాస్ ఎక్కువ చేయి, గ్యాస్ ఎక్కువ చేయి. ఎట్లా పోయితే పరేషాన్ అవుతుంది అని చెప్పేసింది. సో మళ్ళీ ఇప్పుడు పెళ్లి స్టార్ట్ అయ్యి షూట్లు స్టార్ట్ అవుతుంది.
ఇక ఇది చేసినప్పటి నుంచి మిర్చిలంతా గిరాకీ అయితే లేదు, అందుకోసమే ఈరోజు చేస్తలేను అనమాట. అది నడుస్తుంది కదా, ఏంటంటే ఇందిరమ్మ ఇళ్ళ పథకం నడుస్తుంది కదా, చాలా మంది అయితే ఈ గిరాకీ కోసం వచ్చిండ్రు. ఇక మా ఆయన అయితే కాళ్ళు నొస్తాయేమో చేయొద్దన్నారు కానీ నేనైతే చేస్తలేను ఈరోజు మిర్చీలు. ఏమి ఇవ్వాలి ఇప్పుడు చెప్పు?
మిరపకాయలు కొన్ని కొన్ని
అక్కడ
ఆవిడకైతే మొత్తం నేర్పిస్తున్నాను. ఈ యాక్చువల్లీ కలర్ వేయొద్దన్నారు, కాకపోతే ఎవరు తింటలేరు అన్నట్టు.
ఎన్నిసార్లు చెప్తావు చిన్న
అదే మళ్ళీ చెప్తున్నా, వీళ్ళు తక్కువ వేస్తున్నా, లైట్ కలర్ వేస్తున్నాము కొద్దిగా. ఇక మళ్ళీ ఎవరికి ప్రాబ్లం అవుతుంది, ఎవరు ఎవరో పోతానని మా పాప అయితే ఏడుస్తుంది వాళ్ళతోటి.
వాళ్ళు పోతున్నారు నేడు వాళ్ళు ఆ పోరిగాళ్ళు.
ఇక మావిడకైతే నేర్పుతాను ఇప్పుడు. ఇక
అయినా చెప్పు,
చాలా ఇంకా కొద్దిగా ఇది కావాలా, మంచిగా వేగాల.
ఫ్రై అయిపోయింది.
ఇదైతే వెంటిలేషన్ ఫ్యాన్ తీసుకొచ్చేది, ఎందుకంటే పొగంతా వస్తుంది మొత్తం ఎట్లా అవుతుందని తెప్పించిన.
ముసలామె దిగింది, ముసలామె దిగింది.
బస్సు వచ్చింది అయితే రెండు బస్సులు వచ్చినాయా?
ఇటు నుంచి వచ్చింది అటు
ఇదిగోండి రెండు బస్సులు ఒకే దగ్గర వచ్చినాయి. ఇప్పుడు ఫ్యాన్ బంద్ చేసి పడుతుంది. ఇది వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ చెంచా ఉండే ఇక్కడ.
ఏం
ఒక ప్లేట్కు ఒకటి వేయాలంటే రెండు ప్లేట్ కాబట్టి రెండు వేయాలి. ఇక్కడ చెమ్మస్ ఉన్న చూడు, బస్ అటు నుంచి ఇటు పోతా, ఇటు నుంచి అటు పోతాను. బోర్డు దింపలే కదా ఫాస్ట్ ఫుడ్ సెంటర్ అది.
రెండు వేయాలా?
రెండు రైట్. మళ్ళీ కలుపు ఇప్పుడు ఇది తీసిన అంతే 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 కలుపుతాను బరాబరే.
ఇది ఓకే, కానీ సాస్ లేస్ అయితే కొంచెం తెలియదు.
ఇప్పుడు చెప్తా. కలిపాయి కాలు ఇట్లా లైట్ పెట్టాలి ఒకటి, ఇట్లా లైట్ పెట్టాలి.
నీకు బరాబరే కనిపిస్తుంది.
నీకేమన్నా అందుకోసం చెప్తా.
నాకేం పరస్పరం. మా ఆయన దగ్గర ఉంటే ఖచ్చితంగా పెట్టుకోవాలా, లేకుంటే ఏం ఎప్పుడు ఎలా వేస్తాడో తెలియదు, కొంచెం భయం భయం అవుతుంది.
సాసలే తక్కువ చేయి, గ్యాస్ తక్కువ చేయి.
ఏడా ఓకే ఇది అలా లేదు కదా,
అయ్యి ఇప్పుడైతే బరాబర్ మొత్తం వేసేది. ఆగు పడతా వేసి వేసే
ఏముంది
ఉన్నది. ఇప్పుడు వస్తాను, అది తీసుకొస్తాను, ఆటో మీద వస్తుంది. వెనిగర్ ఏయ్ ఏయ్ రైట్ రైట్ సరిపోతుంది. గుర్తుంచుకున్నావా?
కొంచెం
అదే గ్రీన్ చిల్లీ సాస్. ఏ ఏ రైట్ రైట్ సరిపోతుంది.
ఏది
3 సార్లు దింపు, అట్లా సెట్ అయితే నీకు తెలుస్తానట్టు.
మూడు సార్లు
ఇది ఒక్కటేసారి దింపిండు. సోయా సాస్ సరిపోతుంది సరిపోతుంది
సోయా సాస్ కొంచెం ఇప్పుడు ఏమద్దా? అంతేనా?
అంతే. కలుపుగా వాడు వేస్తాను ఇక. అది ఆడతలేదు, చికెన్ ఉంది అట్లయితే.
ఇప్పుడు
మమ్మీ అంటాను ఈ కారమే
నేను నీకు చేసి పెడతా బేట, డాడీ ఇప్పుడు.
వాళ్ళు నేర్చుకుంటుంది, మమ్మీ చేస్తుంది.
ఎన్ని వేయాలా?
2 చెమ్మసాయి అది సగం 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 కూడా వేయకు. కొద్దిగా ఉప్పు కొద్దిగా తర్వాత వేసుకున్నాను కొద్దిగా.
అన్నీ వేయాలన్నా కొద్ది కొద్దిగా.
అయ్యి
ఇది టేస్టింగ్ సాల్ట్ ఇంకా
అన్నీ కొద్దిగా కొద్దిగా. ఏం లేదు ఫ్రెండ్స్, ఇవ్వండి కారం మసాలా అవన్నీ కొద్దిగా ఇప్పుడు కలిపేసి. సరిపోయింది. కొంచెం వాటర్ కొన్ని కొన్ని సరిపోతాయి సరిపోతాయి. ఇప్పుడు వేగని ఇక అది గ్యాస్ ఎక్కువ చేయి. ఉండని.
పువ్వురా.
నేనైతే ఇక్కడ మంచూరియా చేస్తున్నాను అనమాట. మా ఆయన అయితే గిరాకీ చేస్తున్నాడు. ముగ్గురు ఆడపిల్లలు అయితే వచ్చారనమాట. చాలామంది బాయ్స్ అయితే ఈరోజు లేరు, లేకుంటే బాగా మంది అయితే ఉంటారు. ఈరోజు అయితే అంత గిరాకీ లేదనమాట. మా ఆయన అయితే చిన్న ఫంక్షన్ ఉండే మా అమ్మ వాళ్ళ ఊర్లో, వెళ్ళి వచ్చేసిండ్రు అనమాట. ఆలోపే మంచూరియా గిరాకీ వచ్చింది. వాళ్ళు హాస్టల్లో ఉంటారు. ఇక మంచూరియా కోసం వచ్చారనమాట.
ఇక్కడ పెడతాము
రేపు వెళ్ళిపోతాం, మాకు మంచూరియా కావాలని తినడానికి వచ్చేసారు.
కృతికా ఇకే
వాళ్ళకు మంచూరియా చేసి ఇచ్చేసిన తర్వాత కొన్ని మిగిలినవి మా ఆయన అయితే చేసి ఇచ్చేసారు. ఇక్కడైతే షాప్ అయితే క్లోజ్ చేసేస్తున్నాము. మొత్తం ఇక తోబెట్టి బాసనలు మొత్తం లోపల అయితే తీసుకువచ్చేసాను. ఇక అన్నం తినడానికి మొత్తం రెడీ చేసేసాను అనమాట.
షాప్ అయితే క్లోజ్ చేసేసినాం ఫ్రెండ్స్. అన్నం కూడా తినేసిన. టైం వచ్చేసి 9:30 అవుతుంది. ఈరోజు కొంచెం తొందరగానే ఒడిచిపోయింది అనమాట మంచూరియా. ఈ రూమ్ అయితే ముందు ఫోటో దానికోసం ఉండే, ఇది చాలా ఖాళీగా ఉండే, అంతే ఇక్కడ సామాగ్రి లేకుండే అనమాట. అందుకోసమే కొంచెం క్లీన్ చేసేసి మొత్తం ఇక్కడ అయితే ఇక్కడ ఫిట్టింగ్ చేసేసి కొంచెం రూమ్ లాగా చేసుకున్నాం అనమాట. ఫొటోస్ కోసం అయితే బయట కొంచెం ప్లేస్ ఉంచేసి ఆ పరదా కట్టేసినాం, గ్రీన్ పరదా అయితే. ఏమైంది ఇమ్మను ఈ సెరుపులన్నీ అటే ఉండే. ఇక్కడైతే ఇక బట్టలు సర్ది పెట్టేసిన అనమాట. ఇక్కడ కొంచెం చలి పెట్టదు, అక్కడైతే ఫుల్ ఇక రేకులకి బాగా చల్లగా అయిపోయి ఇయ్యవట చూస్తుందట చింపాకు మరి. ప్రోగ్రెస్ కార్డ్ నాకంటే నాకంటున్నారు. ఈమె స్కూల్ డ్రెస్ చూపని ఉండే, స్వెటర్ వేసుకున్నది. ఈమె అయితే చైత్ర స్కూల్ డ్రెస్ వేసుకున్నది. ఇదిగోండి,
చూపెట్టినప్పుడు
రాస్తావా? సంతకం పెట్టు. మా చైత్ర పాప అయితే ఇదిగోండి ఇది ప్రోగ్రెస్ కార్డ్ తీసుకొచ్చింది. ఈమె ఓ తిప్పి తిప్పి చూస్తాను.
ఇటు
అద్దు బేట. ఇక్కడైతే కొంచెం గర్మీ ఉంటుంది అనమాట, వెచ్చగా ఉంటుంది.
వేడిగా ఉంటుందన్న.
అదే వెచ్చగా ఉంటుంది. అక్కడైతే ఫుల్ అంటే ఫుల్ ఎక్కువ చలి పెడితే ఇక్కడ కూడా పెడుతుంది కానీ కొంచెం ఓకే అనమాట. అక్కడైతే రేకులు కింద చల్లన అటు నుంచి ఇటు నుంచి మొత్తం చల్లగానే. పెన్ను తీస్తాను చూసినా. మా చైత్ర పాప ప్రోగ్రెస్ కార్డ్ అయితే వచ్చేసింది. ఇక్కడైతే కొంచెం చీకటిగా కనిపిస్తుందేమో మీకైతే, లైట్ లేదు ఇక్కడ, అందుకోసమే కొంచెం అది చార్ అది ఎలుకలు కట్ చేసినాయేమో పోయినాయి.
లైట్ లేదు ఫ్రెండ్స్, ఇక్కడ పెట్టేది ఉన్నది, ఇప్పుడు పెట్టాలి. పాత లైట్లు ఉండే కానీ వెళ్ళిపోయినాయి అవి, ఏదో ఇల్క కట్ చేసినట్టుంది.
Sunday Chaitra, Saint Mary high school. ఇది ఫస్ట్ ఇది కాదు కదా, ఇది ఇక్కడ ఏమిచ్చింది నువ్వు చదువు. ఇప్పటిది ఇదిగోండి, కంగ్రాచులేషన్స్ కీప్ it up అని పెట్టిండ్రు. ఇక్కడ స్మైల్ బొమ్మ కూడా పెట్టింది, మంచిగా పెట్టలేదు కరెక్ట్గా. ఫస్ట్ ఎగ్జామ్ అప్పుడైతే good try to get A+ grade అని చెప్పింది. ఇక కష్టపడి అది A+ grade అయితే తెచ్చుకున్నది. ఫస్ట్ ఎగ్జామ్ అప్పుడు అయితే చేయిరిగి ఉండే, కొంచెం ఇంగ్లీష్ సబ్జెక్ట్లో వీక్ అని ఇచ్చిండు అనమాట. ఏ సబ్జెక్ట్లో వీక్ ఉంటే అక్కడ ఇక్కడ రాసి ఏం కోతిపల్లి మాది ఒక బాధ అయితే ఈమెది ఒక బాధ అన్నట్టు ఉంటుంది. ఇగో ఇగో క్యాప్ పడ్డది.
క్యాప్ పడ్డది, ఉండండి ఉండండి ఇటు.
ఇగో గీన్నే ఉన్నది, ఎటు పడలేప.
ఇక
ఇక చైత్ర వచ్చినప్పటి నుంచి సంతకం పెట్టు డాడీ, సైన్ పెట్టు డాడీ అని మొత్తుకుంటానే ఉన్నది. ఇక్కడ ఇగో ఇది ప్లస్
ఇప్పుడు స్కూల్ పోతుంది ప్రజెంటేజ్ పర్సంటేజ్ 100 plus grade A plus percentage లేకుండా అప్పుడు 41 డేస్కు 41 డేస్ 40 డేస్ పోయింది.
100% grade కూడా A+. 40 డేస్ ఎప్పుడు పోలే ఒకరోజు,
నవంబర్ డిసెంబర్ ఇప్పుడు పోలేదు మరి, నవంబర్ డిసెంబర్ ఇది
మొన్న పోలే కదా ఒకరోజు,
అప్పుడు మంచిగానే పోయింది. సెప్టెంబర్ అక్టోబర్
అప్పుడే పోలే పావ చేయిరిగింది చేయిరిగింది.
ఇక్కడ పోలేదు. ఆగస్టులో అసలు టోటల్ పోలేదు. ఆగస్టు కానీ జూన్ జూలై అయితే ఎగ్జామ్ కూడా రాయలేదు ఇక.
ఏం చేస్తుంది బా
కానీ ఏ ప్లస్ ఏమీ చేయలేదు.
జూన్ జూలైలో ఎందుకు ఎగ్జామ్ రాలే?
ఇక్కడ రాసింది జూన్ జూలై దెబ్బ తగిలి ఉండే అయితే దసరా అప్పుడు, దానికంటే ముందే
దసరా అప్పుడు కదనే? కాదు, దసరా అప్పుడు కాదు కదా.
ఇట్లే చదువుతుంది మా బిడ్డ.
అది ఇప్పుడు సైన్ పెట్టి ఏమో మాకు పొద్దున్న కొంచెం హడావిడి ఉంటుంది కదా, గుర్తుండదు, అందుకోసమే ఇప్పుడే పెట్టు డాడీ అంటది. పాపం ఆమె 2 days 3 days తీసుకొస్తుంది ప్రోగ్రెస్ కార్డు, గుర్తుండదు, అందుకోసమే పెట్టు డాడీ అని వచ్చినప్పటి నుంచి ఇక హోంవర్క్ చేసింది.
నాకు గుర్తుండదు పనుల పడి.
తర్వాత చూపెట్టింది అనమాట ప్రోగ్రెస్ కార్డ్ అయితే. నువ్వు పోతావు స్కూల్కి? ఇక స్కూల్ డ్రెస్ వేసుకునేసరికి అందరు అడుగుతున్నారు స్కూల్కి పోయిందా అని. ఏయ్ కృతికా ఇటు చూడు, మెల్లగా పడతావు ఇద్దరు.
మంచూరియా అయితే మొత్తం అయిపోయింది ఫ్రెండ్స్, ఏం మిగిలిలేదు, మొత్తం అయిపోయింది. మంచూరియా పక్కన మొత్తం అయిపోయింది, ఏం లేదు. ఇక తినేసినాం. పప్పు చేసింది మా ఆవిడ ఈరోజు. మళ్ళీ కర్రీలో రోజు చూపిస్తున్నామని చూపిస్తలేము. సో ఇగో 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 ఏం చేస్తావు వాటిను?
ఈమె గుంజడే గుంజ.
ఇటు గీకుతుంది, ఇటు గీస్తుంది, ఇటు నీ సైన్ పెడతాయి, బంద్ చేయి.
డాడీ సైన్ పెడతాడు, నేను నువ్వు పెడతావు మరి? బాయ్ చెప్పు, బాయ్ చెప్పు. ఏమైనా అంటే హట్ట నువ్వు మస్తు నేర్చుకున్నావు నువ్వు. నువ్వు పెడతావా షైన్ పెడతావా? బాయ్ అద్దు అక్క ఏడుస్తుంది మళ్ళా,
రాస్తుంది, గీకుతుంది, గీస్తుంది. ఇటు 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 మేడం కొడుతుంది, మేడం కొడుతుంది, టీచర్ కోపం వస్తుంది మళ్ళీ.
ఏడుస్తుంది, ఏడిస్తే మళ్ళీ నిద్రపోదు. బాయ్ ఫ్రెండ్స్, ఉంటాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చాలామంది అయితే వీడియో చూస్తలేరు, ఎప్పుడు డైలీ చెప్తుంది అనుకోకండి. మీ సపోర్ట్ అయితే మాకు చాలా చాలా అవసరం కాబట్టి ప్లీజ్ వీడియో అయితే చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబర్స్ ఉన్నంత కూడా వ్యూస్ వస్తలేవు అన్నమాట. అంత రాకపోయినా 1K 1 point ఇట్లా 2K అట్లా వస్తే సరిపోతుంది అనుకుంటున్నాం, కానీ అంత కూడా వస్తలేవు. ఇట్లా 200 300 వస్తుంది. మళ్ళీ ఇక డిసప్పాయింట్ అయ్యేలాగా వస్తున్నాయి అన్నమాట. చాలా వీడియోస్కి చాలా తక్కువ వచ్చినాయి, వస్తున్నాయి, వచ్చినాయి కాదు వస్తూనే ఉన్నాయి. Bye friends.
చేతి బాగా చెప్పు, మంచి చదువుకుంటావా? చదువుకోవాలి. నువ్వు బాగా చెప్పు, ఇంకోసారి చెప్పు. బడికి పోతావా పోవా?
బాయ్ ఫ్రెండ్స్ అను.
బడికి పోతావా పోవా? బడికి బడికి గిడ పోతే బడి గిడ
ఇక్కడ బాయ్ చెప్పు నువ్వు, బాయ్ చెప్పు.
ఉన్నది ఆడ కింద ఉన్నది క్యాప్. ఉంటా ఫ్రెండ్స్, బాయ్.